విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈ రోజు మనము తులారాశి వారికి ఫస్ట్ అక్టోబర్ నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ వరకు రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయి తెలుసుకోబోతున్నాము. ఈ రాశి ఫలాలు ఏవైతే ఉన్నాయో గోచరం లోపల నడుస్తున్న గ్రహస్థితి ఆధారంగా అయితే నిర్మితం చేయడం జరిగింది అని, అలాగే మీ జాతకంలో ఉన్న దశ అంతర్దశ గ్రహస్థితి ఏ విధంగా ఉందో చూసుకోవడానికి కాస్త మీరు ప్రయత్నించండి. దాని ఆధారంగా కూడా కొన్ని ఫలితాలు అయితే నిశ్చయం ఉంటుంటాయి అని నేను ఏవైతే చెప్పబోతున్నానో ఇందులోపల సిక్స్టీ టు సెవెంటీ పర్సెంట్ జరుగుతాయి, మిగతా జరగదు. ఎందుకంటే గోచరం కేవలం ఆ రకంగానే ఉంటది, మిగతా అంతా మన జాతక రీత్యా ఉన్న గ్రహస్థితి ఆధారంగా అయితే ఉంటుంటది. ప్రత్యేకంగా ఎందుకంటే ఎప్పుడు కూడా మీరు రాశి ఫలాలు చూసేటప్పుడు లైక్ that me business కావచ్చు, కెరియర్ కావచ్చు, మ్యారేజ్ కావచ్చు, మీ జాతకంలో ఉన్న గురువు అలాగే శని చాలా ముఖ్యమైన విషయం. మీ జాతకంలో గురువు కనుక శని కనుక బాగున్నట్లయితే ఈ గోచరం గురించి అంత దిగులు పడాల్సిన అవసరం అయితే లేదు. కానీ జాతకంలో గురువు శని సరిగ్గా లేరు, గోచర రీత్యా కనుక ప్రాబ్లం ఉన్నట్లయితే అది మీకు కాస్త ఇబ్బందికరంగా ఉండి తీరుద్ది. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం తులారాశి వారి గురించి తెలుసుకుందాం. చూడండి, కాలచక్రం లోపల ఉన్న ఏడో రాశి తులారాశి. తులారాశి అధిపతి కనుక చూసుకున్నట్లయితే శుక్రుడు అని. ఈ తులారాశికి ప్రత్యేకంగా యోగ కారకుడైన ఎవరైనా ఉన్నట్లయితే శనిదేవుడు చతుర్థాధిపతి, అదే రకంగా పంచమాధిపతి అవుతాడు. అని ఇంకోటి ఏంటంటే బుధుడు కారకుడు అవుతాడు, భాగ్యాధిపతి బుధుడు అవుతుంటాడు. ఇప్పుడు ప్రెసెంట్ గ్రహస్థితి ఎలా నడుస్తుంది మీరు గమనించండి, కాస్త మీకు అర్థమవుద్ది. కొన్ని వైపు నుంచి చూస్తున్నట్లయితే గోచరం లోపల తులారాశి చాలా బాగుంది. మరి కొన్ని దృష్టికోణం మార్చినట్లయితే తులారాశి వారికి అంత అనుకూలంగా లేదు. పాజిటివ్ ఎక్కడ ఉంది, నెగిటివ్ ఎక్కడ ఉంది అది చూ చూడండి. ఫస్ట్ మీ రాశాధిపతి రాశిలోనే ఉన్నాడు అని అష్టమాధిపతి రాశిలో ఉన్నాడు. ఒక విషయం తెలుసుకోండి, ఎప్పుడు రాశాధిపతి రాశిలో ఉండడం అని అష్టమాధిపతి రాశిలో ఉండడం అంటే ఒక రకంగా బాడీకి ఒక రకమైన ఫీలింగ్స్ ఉంటాయి. ఎలాంటి ఫీలింగ్? భయం కలుగుతుంటుంటది, ఫియర్.
ప్రెజెంట్ తులారాశి వారు ఎవరైతే ఉన్నారో వాళ్ళ ఫియర్ చాలా ఎక్కువగా ఉంది, భయం చాలా ఎక్కువ పడుతున్నారు. భయం ఎందుకు పడుతున్నారంటే కారణం తెలీదు, కారణం తెలియని భయం పడుతున్నారు. ఎందుకంటే అష్టమ స్థానంలో గురువు ఉన్నాడు, అష్టమాధిపతి రాశిలో ఉన్నాడు. అని ఈ తులారాశికి ఎలాంటి రకాల గ్రహ సంబంధం అస్సలు లేదు, కేవలం శుక్రుడు ఉన్నాడు. అందులో భయం నడుస్తుంది. ఎలాంటి భయం తెలుస్తా? శుక్రుడు ధనకారకుడు, శుక్రుడు దాంపత్య జీవితం కారకుడు, శుక్రుడు సంపత్తి కారకుడు, అలాగే శుక్రుడు స్త్రీ కారకుడు. స్త్రీ వల్ల బాధపడుతుంటారు, స్త్రీ వల్ల భయపడుతుంటారు. ఏదైనా తప్పు నేరం చేసినట్లయితే అందులోపల దొరికిపోవడం వల్ల భయం ఉంటుంటది. ఏదైనా చేరాని కనుక ఏదైనా దీని లోపల దొరికినట్లయితే అందులో భయం ఉంటది. చెప్పాల్సింది ఏంటంటే శుక్రుడు వల్ల భయం ఉంటది, శుక్రుడు వల్ల భయం ఉంటది. కానీ ఆ భయం పెరుగుద్దా తగ్గుద్దా అంటే పెరిగే అవకాశం ఎక్కువ కనబడుతుంది. ఎందుకు అలా తెలుసుకోండి. షష్ఠాధిపతి షష్ఠాధిపతి దేవగురు బృహస్పతి అష్టమ స్థానంలో ఉన్నాడు. షష్ఠాధిపతి దేవగురు బృహస్పతి అష్టమ స్థానంలో ఉన్నాడు. ఇది కొన్ని విషయాల్లో నెగటివ్ అని చెప్పుకోవచ్చు. ఇది కొన్ని విషయాల లోపల నెగటివ్ అని చెప్పుకోవచ్చు. కాస్త అంత అనుకూలంగా లేదు, కాస్త మేజర్ ప్రాబ్లంలో ఇరికే అవకాశం అయితే తులారాశి వారికి ఉంది. ఒకవేళ ముందు నుంచి ఉన్నట్లయితే అది ప్రాసెస్ నడుస్తూనే ఉంది. ఒకవేళ ఏం లేకపోయినట్లయితే కాస్త శాంతంగా ఉండండి, కాస్త శాంతంగా ధైర్యంగా ఉండండి. సమయం ఎలా ఎలా గడిచిపోతుంటుందో అలా అలా మంచి రోజులు వస్తాయి తర్వాత. అండ్ ఇంకొక మేజర్ పాయింట్ ఏంటంటే తులారాశి వారికి ప్రెసెంట్ ఒక విషయం గమనించండి. ద్వాదశ స్థానం లోపల కనుక మీరు పరిశీలించినట్లయితే బుధుడు, సూర్యుడు, అదే రకంగా కేతు ఉన్నారు. మోక్ష త్రికోణ స్థానం లోపల సూర్యుడు, కేతు, బుధుడితో ఉండడం ఇది చాలా చాలా మంచి యోగం. ఎవరైతే సాధన స్పిరిచువల్ లోపల ఉన్నారో, మెడిటేషన్ ఎవరైతే చేస్తున్నారో వాళ్ళకి యోగం చాలా చాలా అద్భుతంగా వర్తించుద్ది. ఎవరైతే భౌతిక జీవితం లోపల చాలా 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 ప్రయత్నించుతున్నారో, ఇటు పక్కన అటు పక్కన ఏది దొరికితే దొరికించుకుందాం ఏదైతే ప్రయత్నం నడుస్తుందో వాళ్ళకి చాలా భయంకరంగా ఉంటది. వాళ్ళకి ఇది అంత అనుకూలంగా అస్సలు ఉండదు. చాలా భయక్రాంతం ఎక్కువ అవుతుంటది. ఎందుకంటే చేసిన ఎఫర్ట్స్ అన్ని లేస్ అవుతుంటాయి. మీరు చేసే ఒక్కొక్క ప్రయత్నం కూడా అన్ని మైనస్ అవుతుంటాయి. అంత భయం ఉంటుంది, అంత వర్కౌట్ అవ్వదు. దాని గురించి ఏంటంటే ఒక విషయం గమనించండి. కేతు ఏం చెప్తున్నా గమనించండి. కేతు ద్వాదశ స్థానంలో కేతు అంటే ఏంటి? కేతు ఆల్రెడీ ముక్తి కారకుడు. ద్వాదశ స్థానం ముక్తి స్థానం. ఇప్పుడు ముక్తి స్థానంలో ముక్తి గ్రహం కనుక ఉన్నట్లయితే ప్రాబ్లం నుంచి ముక్తి ఇస్తాడు. కానీ కండిషన్స్ ఉన్నాయి. ఎవరు వెంట ఉన్నాడు కేతు అది చూడండి. ద్వాదశాధిపతి బుధుడు వెంట ఉన్నాడు. ఎక్కువ మాట్లాడకండి. బుధుడు మీకేం చెప్తున్నాడు? ఎక్కువ మాట్లాడకండి. బుధుడు వాణికారకుడు, బుధుడు వాణికారకుడు, బుధుడు ధర్మకారకుడు కూడా. మీ భాగ్యం నుంచి భాగ్యాధిపతి అవడం వల్ల, ధర్మాధిపతి అవడం వల్ల ధర్మకారకుడు బుధుడు. ఎలా ఉన్నాడు? ఎవరితో ఉన్నాడు? ఏకాదశాధిపతి వెంట ఉన్నాడు.
ఏకాదశాధిపతి అంటే లాభాధిపతి వెంట ఉన్నాడు. టెన్షన్ ఇచ్చాడు, టెన్షన్ మీకు ఆల్రెడీ ఇచ్చాడు. ఏ విధంగా ఇచ్చాడు? కుజుడితో ఇచ్చాడు. కుజుడితో ఎలా ఇచ్చాడు తెలుసండి? చూడండి, రాశి నుంచి సప్తమాధిపతి, అదే రకంగా ధనాధిపతి, దీన్ని మార్కాధిపతి అంటాం. మార్కాధిపతి రాశి నుంచి భాగ్యస్థానంలో ఉన్నాడు. నాలుగో దృష్టి ఈ మూడు గ్రహాల పైన పెట్టాడు. ఆ భావం నుండి ఆ భావంతో ఇచ్చేసారు. ప్రెజెంట్ ధర్మపరంగా ఏదైనా పని చేస్తున్నట్లయితే కోపం పైన నిగ్రహ పెట్టుకోండి. కోపం పైన తులారాశి వారికి చాలా నియంత్రణ అవసరము, చాలా చాలా నియంత్రణ అవసరము. ఈ పదిహేను రోజులు మీకు అనిపించవచ్చు చాలా ఈజీ గడిచిపోతాయని. ఈ కుజుడు ఏదైతే ఉన్నాడో చూడండి, మీకు మొత్తం మీరు ఇంతవరకు సంపాదించిన పేరు పదవి ప్రతిష్టను కూడా కిందికి లాగేస్తాడు. అంత శక్తి కుజుడు దగ్గర ఉంది. ఎలా అంటే బుద్ధిని భ్రమించేస్తాడు, బుద్ధిని భ్రమించేస్తాడు. కానీ కాపాడేవాడు ఎవరైనా ఉన్నారా అంటే శని కాపాడతాడు. శని కాపాడతాడు ఇక్కడ తప్పకుండా శని కాపాడతాడు. పంచమ స్థానంలో ఉండి శని మిమ్మల్ని చాలా చాలా సపోర్ట్ చేశారు కొన్ని విషయాల లోపల. మరి కొన్ని విషయాల లోపల టెన్షన్ అయితే పెట్టాడు. సంతానానికి సంబంధించిన ప్రాబ్లం ఇచ్చాడు. సంతానంతో పాటు వైరం పెంచాడు. ఎందుకంటే సంతాన స్థానం నుంచి రాహు ధన స్థానంలో కాబట్టి సంతాన వాణి ప్రకారం సరిగ్గా ఉండదు, సంతాన వ్యవహారాలు కూడా సరిగ్గా ఇక్కడ కనిపించవు తులారాశి వారికి. నేను చెప్పిందంతా ప్రాబ్లమే మీకు అనిపించవచ్చు. ఇప్పుడు ఏదైతే నేను చెప్పానంత ప్రాబ్లం నెగటివ్ ఉంది, కానీ పాజిటివ్ కూడా ఉంది ఒక వైపున, అది కూడా తెలుసుకోండి. పాజిటివ్ ఏంటి? భాగ్యస్థానంలో ఉన్న కుజుడు ప్రత్యేకంగా ప్రాపర్టీకి సంబంధించిన కొన్ని విషయాల లోపల ఆపర్చునిటీస్ ఇస్తుంటాడు. ఎందుకంటే ప్రాపర్టీ కారకుడు అవుతాడు ఇక్కడ ధనాధిపతి, అదే రకంగా సప్తమాధిపతి, బిజినెస్ కారకుడు. బిజినెస్ ఎక్స్పాండ్ ఎవరైతే చేయాలని ప్రయత్నిస్తున్నారో వాళ్ళ కోసం ఈ టైం చాలా బాగుంటది. ఏ విధంగా బాగుంటది, ఎలా బాగుంటది? స్పిరిచువల్ మార్గంతో వెళ్ళండి. ఎలా వెళ్ళండి? స్పిరిచువల్ మార్గంతో వెళ్ళండి. అక్కడ పని మీది ఉండాలి, అవతల వ్యక్తిది ఉండాలి. కేవలం మీ స్వార్థంతో కనుక మీరు ఏదైనా పని చేస్తున్నట్లయితే అది అస్సలు వర్కౌట్ అవ్వదు. అవతల వ్యక్తితో పాటు మీ స్వార్థం కూడా అందులో ఉన్నట్లయితే అది వర్కౌట్ అవ్వద్ది. కొందరు ఏంటంటే అవతల వ్యక్తి ఏదైతే పర్వాలేదు కానీ నేను బాగుండాలని ఏదైతే ఈ తత్వం ఏదైతే ఉందో ఇలాంటి తత్వం కనుక మీకు ఉన్నట్లయితే మీకు ప్రాబ్లం అవుతుంది. అవతల వ్యక్తికి నైంటీ పర్సెంట్ బాగా చేస్తున్న టెన్ పర్సెంట్ కనుక మీకోసం ఉన్నట్లయితే చాలా బాగుంటుంది. ప్రత్యేకంగా ప్రొఫెషనల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళకి బాగానే ఉంటుంది. ప్రొఫెషనల్స్ ఎవరైతే వాస్తు చేస్తున్నారో వాళ్ళకి బాగుంటుంది. ఎవరైతే సివిల్ ఇంజనీర్స్ ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది. ఎవరైతే కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్లో ఉన్నారో వాళ్ళకి బాగుంటుంది. ఎవరికైతే రెవెన్యూ డిపార్ట్మెంట్లో ఉన్నారో వాళ్ళకు కూడా బాగుంటుంది ఈ కుజుడు వల్ల. సెకండ్ పాయింట్ తెలుసుకోండి. గురువు రాశి నుంచి అష్టమ స్థానంలో ఉన్నాడు. మంచి ఫలితాలను ఇచ్చాడు, ఇవ్వలేడా? ఇచ్చాడు, మంచి ఫలితాలు ఇచ్చాడు. మీరు ఇంతవరకు హాస్పిటల్ లోపల అడ్మిట్ కాలేదంటే అది గురువు వల్లనే. గురువు వల్ల ఏదైనా పరిహారాలు కనుక మీరు ప్రెజెంట్ చేయాల్సిన అవసరం ఉన్నట్లయితే గురువు పరిహారాలు చేయండి. మీరు తులారాశి వారు ఏదైనా చేయకండి, కేవలం గురువు పరిహారాలు చేయండి, టెన్షన్ నుంచి బయటపడతారు. గురు పరిహారాలు చేయండి, టెన్షన్ నుంచి మీరు బయటపడతారు. గురు పరిహారాలు మీకు చాలా చాలా అవసరము, తెలుసుకోండి తులారాశి వారు. అని అష్టమ స్థానంలో ఉన్న గురువు ఏం చేశాడంటే మెడిటేషన్ ఇంకా పెంచాడు, మెడిటేషన్ పెంచాడు. నిజ జీవితం కనబడుతుంది. నిజ జీవితం కనపడడం ఏంటంటే ట్రాన్స్పరెంట్, నిజం ఏంటి అబద్ధం ఏంటి కళ్ళ ముందు కనబడుతుంది. ఆ నిజాయితీ కనిపించిన తర్వాత మనిషి ఎలా నడుచుకోవాలి కాస్త ప్రయత్నం చేస్తున్నారు తులారాశి వారు. కానీ భవిష్యత్తులో మీరు తప్పకుండా మీ స్థాయికి మీరు నిలబడి తీరుతారు. ఇంకో విషయం తెలుసుకోండి, డబ్బులు చాలా ఖర్చు అవుతున్నాయి. ఈ డబ్బులు వస్తాయా రావా? మంచి చోటు ఇన్వెస్ట్మెంట్ చేయండి, మంచి చోటు ఇన్వెస్ట్మెంట్ చేయండి ఒకవేళ మీరు చేస్తున్నట్లయితే. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఇప్పుడు ఏదైతే మీ దగ్గర డబ్బు ఖర్చు అవుతుందో, ఏదైతే పోతుందో అది వ్యర్థమైతే అస్సలు పోవట్లేదు. గమనించండి, మీరు డబ్బు ఖర్చు అవుతుంది నేను ఒప్పుకుంటాను తులారాశి వారికి ప్రెజెంట్, కానీ అది వ్యర్థమైతే అవ్వట్లేదు, మంచి చోటే ఖర్చు అవుతుంది. నేను ఎలా మంచి చెప్తున్నా చూడండి, ఉచ్చ రాశిలో బుధుడు ఉన్నాడు, తోడుగా ఎవరున్నాడు? సూర్యుడు ఉన్నాడు. ఉచ్చ రాశి ఎప్పుడు ఉచ్చ ద్వాదశ స్థానంలో ఏదైనా ఉచ్చ కనుక ప్లానెట్ ఉన్నట్లయితే మీరు ఎంత ఖర్చు అయినా చేయండి, ఎలా అయినా ఖర్చు చేయండి, అది మంచినే ఖర్చు అవుతుంది తప్ప చెడు అస్సలు అవ్వదు. ఇప్పుడు ఎంతైతే మీరు ఖర్చు చేస్తున్నారో అందులో ఫిఫ్టీ పర్సెంట్ కన్నా ఎక్కువ మళ్ళీ మీరు లాభ అంటే మీరు ఓన్ అయితే మీది ఓన్ వచ్చుద్ది. మీరు సపోజ్ మీరు మీరు ఒక వంద రూపాయలు ఖర్చు చేస్తున్నారు ప్రెసెంట్ ఈ టైం లోపల, ఆ వంద ప్లస్ యాభై నూట యాభై మీకు తర్వాత డబ్బులు వస్తాయి. కాబట్టి డబ్బులు పోతున్నాయని ఇది చేయకండి, ఎలా సంపాదించాలి దానిపైన ఫోకస్ పెట్టండి. ఎందుకంటే మళ్ళీ తర్వాత రవి మీ రాశిలో వస్తాడు కదండి, లాభాధిపతి, అప్పుడు ఎలా ఉంటుంది? బాగానే ఉంటుంది. కానీ ఒక విషయం తెలుసుకోండి, పాజిటివ్ ఎక్కడంటే ఒక విషయం శుక్రుడు వల్ల పాజిటివ్ ఉంది మీకు ఇక్కడ. శుక్రుడు, ఈ శుక్రుడు మిమ్మల్ని చాలా చాలా ఇస్తున్నాడు, మీకు చాలా చాలా ఇస్తున్నాడు. కేవలం మూడు విషయాలు చాలా జాగ్రత్తగా ఉండండి తులారాశి వారు. ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి, ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. అది మీ కూతురైనా కావచ్చు, ఎవరైనా కావచ్చు, ఆడవాళ్ళ జోలికి అస్సలు వెళ్ళకండి. ఎంత ఏదైనా కానివ్వండి, నచ్చ చెప్పండి, ఏదైనా చేయండి, మీ వైఫ్కి చెప్పండి అమ్మాయి గురించి చూసుకోమని, కానీ మీరు స్వతహాగా వెళ్ళకండి. రెండో విషయం, గురువుకి సంబంధించిన దానాలు చేయండి, గురువుకి సంబంధించిన దానాలు చేయండి. మూడో విషయం, డబ్బులు అయిపోతున్నాయని భయపడకండి, మీ బుద్ధిని ఉపయోగించండి, మీ ఇంటెలిజెన్స్ ఏదైతే ఉందో దాన్ని ఉపయోగించండి. భయపడితే బుద్ధి ఉపయోగం ఎప్పుడు పనిచేయదండి, భయపడితే బుద్ధి ఎప్పుడు అస్సలు పనిచేయదు. ఇంటెలిజెన్స్ మీదైతే ఇంటెలిజెంట్ ఉందో దాన్ని ఉపయోగించండి, డబ్బులు మళ్ళీ వస్తాయి. ఈ పదిహేను రోజుల తర్వాత మళ్ళీ మీకు ధనప్రాప్తి యోగం ఉన్నది. ఆఫ్టర్ ఫిఫ్టీన్త్ అక్టోబర్ తర్వాత మీకు మళ్ళీ ధనప్రాప్తి యోగం ఉంది. ఒక మాటలో చెప్పాలంటే ఎవ్రీ ఇయర్ ఫోర్టీన్త్ సెప్టెంబర్ నుంచి ఫిఫ్టీన్త్ అక్టోబర్ వరకు తులారాశి వారికి అస్సలు సరిగా ఉండదు. ఇది మీరు టెస్ట్ చేసుకోండి, మీరు లాస్ట్ ఇయర్ చూడండి, దానికన్నా లాస్ట్ ఇయర్ చూడండి, ఎప్పుడైనా మీరు చూడండి, పితృమాసం తులారాశి వారికి అస్సలు అంత అనుకూలంగా ఉండదు. అది మీరు ఏ విధంగానే చూడండి, అన్ని దేవి నవరాత్రులు కూడా మీకు అస్సలు అనుకూలంగా ఉండవు. ఏదో ఒక రకమైన ప్రాబ్లమ్స్ ఉంటూనే ఉంటుంటాయి. ఇక్కడ చేయాల్సిన పరిహారం ఏదైనా ఉందా అంటే నవరాత్రులు ఉన్నాయి, నవరాత్రులు నడుస్తాయి. అప్పుడు ఆ టైంలో రెండు పనులు తప్పకుండా చేయండి.
సిద్ధ కుంజికా స్తోత్ర పారాయణ చేయండి. సిద్ధ కుంజికా స్తోత్రం డైలీ ఇరవై ఒక్కసార్లు చదువుకోండి. అది చాలా చాలా పవర్ఫుల్ స్తోత్రం సిద్ధ కుంజికా స్తోత్రం. అది ఒక్కసారి చదువుతున్నా కూడా చాలా పవర్ఫుల్ అది. అలాంటిది మీరు డైలీ ఇరవై ఒక్కసార్లు చదవండి. నవరాత్రుల లోపల తొమ్మిది రాత్రులు మహాశక్తివంతమైన రాత్రులు చేయండి. సాధనలో దిగండి. సాధనలో దిగిన తర్వాతనే దాని విలువ తెలుసుద్దండి. ఇప్పుడు అనిపించచ్చు సాధన మాతో వర్కౌట్ అవ్వదండి, వేరేదని చెప్పండి. ప్రతిరోజు అమ్మవారి గుడికి వెళ్ళండి, ఎర్ర పుష్పాలు తీసుకెళ్ళండి. ఎర్ర పుష్పాలు తీసుకెళ్ళి అమ్మవారికి సమర్పణ చేయండి. నేను ఇక్కడ ఎర్ర పుష్పాలు ఎందుకు చెప్పానంటే కుజుడు ప్రెజెంట్ బుద్ధిని కేతుని భ్రమించేస్తున్నాడు. ఎర్ర పుష్పాలు తీసుకోవాలండి, అమ్మవారికి సమర్పణ చేయండి. యాభై నాలుగు ప్రదక్షిణలు చేయండి. ప్రదక్షిణలు అయితే మీరు చేయగలుగుతారు కదండి, అదైనా చేయండి చాలు. మనసులో ఒక సంకల్పం పెట్టుకోండి, అమ్మ నా జీవితం నీ చేతిలో, మీరే నన్ను కాపాడాలి, ఇది ఒక్కటే కోరుకోండి. అక్కడ వెళ్ళి అమ్మ ఇది అది అలా ఏం చేయకండి. అమ్మ నా జీవితం ఇప్పుడు మీ చేతిలో ఉంది, మీరే నన్ను కాపాడండి. ఈ విధంగా అమ్మవారిని వేడుకోండి. అమ్మ తప్పకుండా మిమ్మల్ని కాపాడి తీరుద్ది. మీరున్న పర్సెంటేజ్ ప్రాబ్లం ఎంతైతే ఉంటారో అందులో నుంచి సెవెంటీ పర్సెంట్ అమ్మవారు తప్పకుండా మీ ప్రాబ్లం నుంచి మిమ్మల్ని బయటకి లాగి తీరుద్ది. మీరు ఏ విధంగా చేస్తారో, ఎందుకంటే చేసిన వారికి చేసినంత. ఇప్పుడు మీరు ఎంత చేస్తారో ఎలా చేస్తారో అది మీ చేతుల్లోనే ఉంది. శ్రీమాత్రే నమః.